Friends, good morning అందరికీ. ఈరోజు వివిధ వార్తా పేపర్లో వచ్చినటువంటి విద్య మరియు ఉద్యోగ సమాచారం. ఈ విద్య మరియు ఉద్యోగ సమాచారంలో గ్రూప్ వన్కి సంబంధించిన మెయిన్ ఇంపార్టెంట్ ఒకటే ఉంది. మిగతా విషయాలు ఏవి కూడా న్యూస్ పేపర్లో అయితే కనిపించలేదు. వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని లైక్ చేయండి, ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి. గ్రూప్ వన్ ఎగ్జామ్ రివాల్యుయేషన్పై కౌంటర్ దాఖలు చేయండి, టీజీపీఎస్సీకి హైకోర్టు నోటీసులు. గ్రూప్ వన్ మెయిన్స్ పరీక్ష జవాబు పత్రాలను తిరిగి మూల్యాంకనం చేయాలంటూ దాఖలైన పిటిషన్పై కౌంటర్ దాఖలు చేయాలని టీజీపీఎస్సీకి హైకోర్టు నోటీస్ జారీ చేసింది. గ్రూప్ వన్ మెయిన్స్ పేపర్ మూల్యాంకనం పారదర్శకంగా జరగలేదని, తిరిగి మూల్యాంకనం చేసేలా టీజీపీఎస్సీ ఉత్తర్వులు ఇవ్వాలని ఎస్ నరేష్ సహా ఇరవై మూడు మంది వేసిన పిటిషన్ను జస్టిస్ నామవరపు రాజేశ్వరరావు సోమవారం విచారించారు. అడ్వకేట్ అనిరుద్ సాధు వాదిస్తూ మెయిన్స్ పరీక్ష పత్రాల మూల్యాంకనంలో లోపాభూయిష్టంగా జరిగిందని, మొత్తం పద్దెనిమిది రకాల సబ్జెక్టులుంటే పన్నెండు రకాల సబ్జెక్టుల నిపుణులతోనే పేపర్లు దిద్దించారన్నారు. మూడు భాషల్లో పరీక్ష నిర్వహించినా తగిన నిపుణులతో ఏర్పాటు చేయలేదని, తెలుగు, ఆంగ్లం మీడియం పేపర్లను ఒకే నిపుణులతో మూల్యాంకనం చేయించారని పేర్కొన్నారు. ఈ కారణంగా తెలుగు, ఉర్దూ భాషలలో పరీక్షలు రాసిన అభ్యర్థులు మార్కులను కోల్పోయే అవకాశం ఉందన్నారు. రాష్ట్రం వెలుపల నుంచి వచ్చిన నిపుణులకు తెలంగాణ ఉద్యమం, స్థానిక చరిత్ర వంటి అంశాలపై నైపుణ్యం లేదని పేపర్లు పునః మూల్యాంకనం చేయాలని అభ్యర్థించారు. వాదనలు విన్న న్యాయమూర్తి నాలుగు వారాల్లో కౌంటర్ దాఖలు చేయాలని టీజీపీఎస్సీని ఆదేశించారు. విచారణను ఏప్రిల్ ఇరవై ఒకటికి వాయిదా వేశారు. పరీక్ష రాయనివ్వకపోతే చా చావే శరణ్యం, నా తప్పేమీ లేదు, అన్యాయంగా డీబార్ చేశారు విద్యార్థిని ఝాన్సీ రాణి. కేసు దర్యాప్తు ముమ్మరం, పద్నాలుగు మంది బాధ్యులుగా గుర్తింపు, ఇప్పటికే మైనర్ సహా ఆరుగురి రిమాండ్. ఎవరి కోసం ఫోటో తీశారనే అంశం తేలనివ్వకుండా ఒత్తిళ్లు. వాట్సాప్లో పదవ తరగతి ప్రశ్నాపత్రం ప్రత్యేకమైన ఘటనలో విద్యార్థిని డీబార్ చేయగా ఆమె చేసిన వ్యాఖ్యలు పరీక్ష నిర్వహణలో నిర్లక్ష్యాన్ని ఎత్తి చూపాయి. ఈ ఘటనలో పోలీసులు తమ దర్యాప్తును ముమ్మరం చేసిరు. మొత్తం పద్నాలుగు మందిని దీనికి బాధ్యులుగా గుర్తించిన పోలీసులు ఇప్పటికే మైనర్ సహా మరో ఆరుగురిని రిమాండ్కు పంపారు. ఈ వ్యవహారంలో ఫోటో తీసేందుకు ప్రశ్నాపత్రం చూపించిన విద్యార్థిని ఝాన్సీని ఘటన జరిగిన ఇరవై ఒకటవ తేదీనే డీబార్ చేశారు. ఇందులో తమ ప్రమేయమేమీ లేదని, తనను అన్యాయంగా డీబార్ చేశారని సదరు విద్యార్థిని ఝాన్సీ రాణి కన్నీరు పర్వంతమైంది. దీనిపై డీబార్ ఎత్తివేసి తమకు మళ్లీ పరీక్షలు రాసే అవకాశం కల్పించాలని అధికారులను వేడుకున్న వీడియో సోమవారం సోషల్ మీడియాలో వైరల్ అయింది. తాను పరీక్ష రాస్తున్న హాల్ కిటికీ వద్దకు కొందరు గుర్తు తెలియని వ్యక్తులు వచ్చి తమకు ప్రశ్నాపత్రం చూపించాలని బెదిరించారని ఆమె వాపోయింది. పేపర్ చూపకపోతే రాయితో కొడతామని బెదిరించడం వల్లే తాను ప్రశ్నాపత్రం చూపించాల్సి వచ్చిందని తెలిపింది.
తాను తెలివైన విద్యార్థినని, రాష్ట్రంలో ఎక్కడ పరీక్ష కేంద్రంలో పరీక్ష రాసే అవకాశం ఇచ్చినా రాస్తానని అధికారులు వేడుకుంది. పరీక్షలు రాయనివ్వకపోతే తమకు చావే శరణ్యమని ఝాన్సీ విడుదల చేసిన వీడియోలో ప్రస్తుతం సోషల్ మీడియా అంతా చర్చనీయాంశంగా మారింది. ఈ ఘటనపై విచారణ నిర్వహిస్తున్న నకిరేకల్ పోలీసులు నిష్పక్షపాతంగా దర్యాప్తు చేయాలని డిమాండ్కు వెలువడుతున్నాయి. ప్రశ్నాపత్రం ఎవరి కోసం ఫోటో తీశారనే అంశాన్ని ఇప్పటివరకు తేల్చలేకపోవడం వెనుక రాజకీయ అధికార ఒత్తిళ్లు పనిచేస్తున్నాయనే ఆరోపణలున్నాయి. నకిరేకల్ సమీపంలోని మరో నియోజకవర్గానికి చెందిన ప్రైవేట్ స్కూల్ యాజమాన్యాలే ఇందులో కీలకమైన సూత్రధారులని, ఆ విషయం బయటకు రాకుండా ఆకతాయిల చేష్టగా చిత్రీకరించి కేసుని పక్కదారి పట్టిస్తున్నారని వాదన వినిపిస్తుంది. ఈ కేసును పోలీసులు మరింత లోతుగా దర్యాప్తు చేయాలని పలువురు కోరుతున్నారు. ఇది ఫ్రెండ్స్, ఈ రెండు న్యూస్ మాత్రమే వివిధ పేపర్లో నాకైతే కనిపించడం జరిగింది. వీడియోనైతే లైక్ చేయండి, వీలైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.